హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనందరికీ సంక్రాంతి హడావుడి మొదలైపోయింది కదండి. సంక్రాంతి అంటేనే ఇల్లు మొత్తం దులిపేసి అటక మీద ఉన్న సామాను అంతా తోమేసి ఎక్కడికక్కడ సర్దుకున్న తర్వాత మనం చేసే నెక్స్ట్ పని ఏంటి? షాపింగ్. ఆ షాపింగ్ చేయడానికి మన రాజమండ్రిలో అయితే grand opening Chennai shopping mall అయితే శ్రీలీలతో December 11th అయితే ఓపెనింగ్ అయింది. మేమైతే అసలు ఎలా ఉండే డ్రెస్సెస్ అవి అని చూడడానికైతే ఓపెనింగ్ రోజే ఈవినింగ్ 5 ఆ టైంకి అయితే వెళ్ళాం. వెళ్ళడానికి ఫుల్ క్రౌడ్ అయితే ఉంది. కానీ saris, dresses, men's wear, kids wear, gold jewellery అన్నీ అయితే 5 ఫ్లోర్స్ కింద పెట్టి మాల్లో అయితే పెట్టారు. డ్రెస్సెస్, సారీస్ అన్నీ రీజనబుల్ ప్రైజెస్కి క్వాలిటీగా చాలా బాగున్నాయి. ఏ ఏ ప్రైస్కి ఆ కౌంటర్ అనమాట. ఈ ప్రైస్ నుంచి ఈ ప్రైస్ వరకు ఇక్కడ దొరుకుతుంది ఒక కౌంటర్. అలా మనకి ప్రైజ్ల వైజ్ కౌంటర్ అయితే పెట్టారు. నేను ఇక్కడ చూసిన డ్రెస్ అయితే తీసుకుందాం అనుకున్నాను, కానీ అక్కడైతే సైజ్ అయితే లేదనమాట. వాళ్ళు ఈ క్రౌడ్లో సైజ్ తీసేయడానికి కూడా ఇంకా అవ్వట్లేదు. ఇంకా 4 డేస్ పోయాక వద్దామని చెప్పి అలా డ్రెస్సెస్, శారీస్ అన్నీ 600 నుంచి శారీస్ 1500, 1800, 2000 అలా రేట్ వైజ్ శారీస్ కూడా చాలా బాగున్నాయి. ఇంకా కిడ్స్ వేర్కి వెళ్దామని చెప్పి పైకి అయితే వచ్చాం. కిడ్స్ వేర్ చూస్తే నాకు అయితే చాలా బాగా నచ్చింది. ఇక్కడైతే మా భవిజ్ఞకి ఒక పట్టు వరకుని అయితే తీసుకున్నాం. మేము తీసుకున్న పట్టు వరకుని అయితే ఇదే. నెక్స్ట్ ఒక ఫ్రాక్ కూడా తీసుకున్నాను. తీసుకున్న తర్వాత కిడ్స్ వేర్ అంతా ఒకసారి తిరిగి వచ్చిన తర్వాత మెన్స్ వేర్కి వెళ్దాం అనుకున్నాను, కానీ అప్పటికే క్రౌడ్ ఎక్కువైపోయిందని చెప్పి ఇంక పిల్లలతో ఎందుకని మేమైతే రిటర్న్ ఇంటికి అయితే వచ్చేసాం. కానీ ఈ షాపింగ్ మాల్లో డ్రెస్సెస్ అవి క్వాలిటీగా రీజనబుల్ ప్రైజెస్కి చాలా అయితే బాగున్నాయి. 4 డేస్ అయిన తర్వాత కొద్దిగా రష్ తగ్గుద్ది కదా, ఇంకా అప్పుడు వెళ్దామని చెప్పి మేమైతే ఇంటికి అయితే వచ్చేసాం. ఇంకా ఇక్కడ డ్రెస్ తీసుకున్న తర్వాత మా పిల్లలైతే స్వీట్ కార్న్ కావాలని చెప్పారు. ఇంకా అందుకని మేమైతే మెయిన్ రోడ్కి వెళ్ళాం. మెయిన్ రోడ్లో స్వీట్ కార్న్ తీసుకున్న తర్వాత మేము ఎప్పుడు వెళ్ళే భవానీ టెక్స్టైల్కి వెళ్ళి అక్కడ కూడా మళ్ళీ భవిజ్ఞ 2 డ్రెస్సెస్ తీసుకుని ఇంటికి అయితే వచ్చాం. Night time main road view point అనమాట ఇది. అలాగే సంక్రాంతితో పాటు క్రిస్మస్ హడావుడి కూడా స్టార్ట్ అయిపోయింది. ఎక్కడ చూసినా స్టార్స్ కనిపిస్తుంది. ఇంక ఇవన్నీ తీసుకుని మేము ఫైనల్ 7 అయ్యేటప్పటికి ఇంటికి అయితే వచ్చేసాం. మా వీడియోస్ కనుక మీకు నచ్చితే like, share, subscribe. Thank you for watching.